బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా బేహద్ మా దివ్య సందేశమును ఇస్తూ ఉన్నారు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. మహాశాంతి యొక్క వాయుమండలంని మనం ఇప్పుడు తయారు చేయాలి. పరం శాంతి వైబ్రేషన్స్ని వ్యాపింప చేయాలి. బేహద్ కే బేహద్ వాయుమండలం గురించి ఆలోచించండి. అప్పుడే మరి సంకల్పము చేసినప్పుడు ఈ సంకల్పం వాయుమండలాన్ని మార్చేస్తూ ఉంది. మరియు స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన కూడా అవుతూ ఉంటుంది. నేను విశేషమైనటువంటి రోజు కనుక విశేషంగా పిల్లలకి ఇది చెప్పదలుచుకున్నాను. దీనితోటి నేను చెప్పేది చెప్పటం నా డ్యూటీ. బాపు రూపాన్ని ధారణ చేసి బేహద్ దాదాజీ ఏదైతే జ్ఞానం ఇచ్చారో దాన్ని బాగా అర్థం చేసుకోండి. చూడండి పిల్లలు, పరమ సత్య గురువు పూర్ణ రూపంలో గురువు పూర్ణ రూపంలో మన బేహద్ దాదాజీ ఇక్కడ సాకార రూపంలో ఉండనే ఉన్నారు. దాదాజీ బేహద్ జ్ఞానముని ఇచ్చారు బేహద్ పిల్లలకి. బాపు రూపాన్ని ధారణ చేసి 108 మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో, 108 మంది, 1008 మంది అనండి, 16,000, 9 లక్షలు బేహద్ పిల్లలు, స్పెషల్ కేటగిరీ ఆత్మలు, ఇంకా బేహద్దుగా హయ్యర్ డైమెన్షన్ నుండి భూమి మీదకి వచ్చినటువంటి ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి విశ్వంలో బాపుని ప్రత్యక్షం చెయ్యాలి అనే సంకల్పంలోనే ఉంటూ ఉండాలి. బాపుని ప్రత్యక్షం చేయటము అంటే బాపు సమానంగా కావటం. ఇదే ఇప్పుడు పిల్లలందరి యొక్క డ్యూటీ. పిల్లల యొక్క డ్యూటీని నిభాయించండి. నేను పిల్లలు ఏదైతే బాపు యొక్క పరిచయం ఇచ్చారో దాన్ని మీరు పూర్తిగా పొందాలి. నా యొక్క డ్యూటీ కూడా ఇదే. నేను ఏ విధంగా అనుభవం పొందుతూ ఉన్నానో మీరు కూడా మీ యొక్క అనుభవాన్ని అందరికీ షేర్ చేయాలి. మా డ్యూటీ పిల్లలకి చెప్పటం, తండ్రి యొక్క పరిచయాన్ని ఇవ్వటం, ఈ యొక్క దృఢ సంకల్పంలో ఉండటం, పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేయటం, పరం శాంతి సంకల్పంతో రిజల్ట్ ఏవైతే వస్తూ ఉందో దాన్ని మనం పూర్తి చేయాలి. బాపు యొక్క రూపాన్ని ధారణ చేయాలి. విశ్వం లోపల బాపుని ప్రత్యక్షం చేయాలి. బాపు మరియు దాదా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు తండ్రి రూపంలో మనకి వారసత్వమును, టీచర్ రూపంలో విద్యను, సద్గురు రూపంలో సద్గతిని ఇస్తూ ఉన్నారు అనే పరిచయాన్ని అందరికీ ఇవ్వండి. ఇది బేహద్ పిల్లల యొక్క డ్యూటీ. బేహద్ పరం శాంతి మరియు యాద్ ప్యార్ నమస్తే పిల్లలందరికీ నేను చెప్తూ ఉన్నాను. స్వపరివర్తన యొక్క అర్థము అంటే తమ యొక్క పరివర్తన అవ్వటము. ఇక్కడ పరివర్తన అంటే బాపు రూపాల్లోకి మనం మారటమే. మన రూపం ఏదైతే ఉందో అది మర్జ్ అయిపోవాలి. మనం బాపు రూపంలో ఉండాలి. బాపును సదా జ్ఞాపకం చేస్తూ ఉంటే బాపుతోటి పవర్ వస్తే బాపు సమానంగా అయిపోతాము. బేహద్ దాదాజీ యొక్క స్మృతిలో పరం శాంతి వైబ్రేషన్స్ని మనం వ్యాపింప చేయాలి. బాపు రూపంని మనము ధారణ చేయటం అంటే స్వపరివర్తన అయిపోవటమే. ఇదే పని, ఇదే మన డ్యూటీ, ఇదే కర్తవ్యం, ఇదే సేవ. కాబట్టి దీన్ని ఎప్పటికీ మీరు మర్చిపోవద్దు. పరం శాంతి. ఇదే వాక్యము నేను మీకు చెప్పదలుచుకున్నాను. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.